ప్రభుత్వ రహదారుల్లో నడపకపోతే మోటార్ వాహనాల పన్ను చెల్లించక్కర్లేదు. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. సో వాహనదారులకు సుప్రీంకోర్టు అదిరిపోయే శుభవార్త చెప్పింది. సో అది మనం చూసుకున్నట్లయితే ఈ వాహనదారులందరికీ కూడా ఎవరైతే ప్రభుత్వ రోడ్ల మీద నడపరో వారందరికీ కూడా ట్యాక్స్ కట్టే పని లేదని చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్ టాక్సేషన్ చట్టం 1963 కింద మోటార్ వాహనాల పన్నుపై సుప్రీంకోర్టు కీలక తీర్పు ప్రకటించిందనమాట. పబ్లిక్ ప్లేసెస్, ప్రభుత్వ మౌలిక సదుపాయాలైన రహదారులు, జాతీయ రహదారుల్లో వాహనం నడపకుండా కేవలం ప్రైవేటు స్థలాలకు పరిమితమైతే సదరు వాహన యజమాని పన్ను చెల్లించక్కర్లేదని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్కు రవాణా సేవలు అందిస్తున్న సంస్థకు సంబంధించి కేసు ఇది. ఇందులో సదరు సంస్థ తాము ఐఆర్ఎన్ఎల్ సంస్థలోనే వాహనాలు నడుపుతున్నామని, పబ్లిక్ ప్లేసెస్లో వినియోగించడం లేదని, కాబట్టి మోటారు వాహనాల పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని సంబంధిత ఆంధ్రప్రదేశ్ అధికారులకు అయితే కోరింది. అనంతరం కేసు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు చేరిందనమాట. పబ్లిక్ ప్లేసెస్లో వాహనాలు నడపడం లేదన్న సంస్థ వాదనతో న్యాయస్థానం కూడా ఏకీభవించింది. సంస్థ కట్టిన దాదాపు 22 లక్షల చిల్లర పన్నును తిరిగి చెల్లించాలని ఆదేశించింది. దీంతో అధికారులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానం కూడా హైకోర్టు తీర్పుతో ఏకీభవించింది. ప్రభుత్వ స్థలాల్లో వాహనం నడపకపోతే ఆ కాలానికి సదరు వాహన యజమానిపై మోటారు వాహనాల పన్ను భారం మోపడం సరికాదంది. రోడ్లు, జాతీయ రహదారులు తదితర మౌలిక సదుపాయాలు వాడుకుంటేనే పన్ను చెల్లించాలని జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ల ధర్మాసనం తీర్పిచ్చిందనమాట. ఏపీ మోటార్ వెహికల్స్ ట్రాన్సాక్షన్ చట్టం, ట్యాక్సేషన్ చట్టం పబ్లిక్ ప్లేసెస్ ఇక్కడ నిర్వచించే నిబంధన 3ను ఉల్లంఘిస్తూ ఈ పదాన్ని ఆలోచించే చట్టంలో ఉంచారని చెప్పేసి ధర్మాసనం చెప్పింది. అంటే దీని అర్థం ఏంటంటే ఏదైతే పబ్లిక్ గవర్నమెంట్ వేసిన రోడ్లు కాకుండా మామూలు రోడ్లు ఎవరైతే నడుస్తారో వారైతే డబ్బులు కట్టి ట్యాక్స్ అయితే కట్టి పని లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట వాహనాలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.